సుజనా చౌదరిపై విజయవాడ వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని మరోసారి విమర్శలు గుప్పించారు. బీసీలు మైనార్టీలను మోసం చేసి దొడ్డిదారిలో సీటు సంపాదించి విజయవాడ వెస్ట్లో పోటీ చేస్తున్నామని సుజనాపై మండిపడ్డారు. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా, మూడుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేసిన సుజనా విజయవాడలో ఏమైనా అభివృద్ధి చేశారా అని కేశినేని ప్రశ్నించారు. బ్యాంకులను మోసం చేసినట్లు విజయవాడ ప్రజలను మోసం చేద్దామని చూస్తున్నారని ప్రశ్నించారు. సుజనాకు విజయవాడ ప్రజలు బుద్ధి చెప్పాలని కేశినేని నాని అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభయో డివిజన్లో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేశినేని నాని ఈ వ్యాఖ్యలు చేశారు.
బ్యారేజ్ కట్టాడని చెప్పడం విన్నారు లేదా? వాళ్ళ నానేమో ప్రకాశం బ్యారేజ్ కట్టాడంట సుజనా చౌదరి గారి నాన్నగారు. కనకదుర్గ ఫ్లైఓవర్ బెంజ్ ఫ్లైఓవర్ ఎయిర్పోర్ట్ సుజనా చౌదరి కట్టాడంట. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను సుజనా చౌదరిని, మైనార్టీల్ని బీసీల్ని మోసం చేసి దొడ్డిదారిలో టికెట్ సంపాదించి వాళ్ళ విజయవాడ వెస్ట్కి వచ్చావు. అదేంటంటే నీ కుటుంబ సభ్యులు పెట్టి పలానా ప్రకాశం బ్యారేజ్ కట్టాడు, నేనేమో కనకదుర్గ గుడి కట్టాను, కనకదుర్గ ఫ్లైఓవర్ కట్టాను, అలాగే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కట్టానని చెప్పి తొల్లి కోట్లు చిన్నపిల్లల్ని అడిగితే చెప్తారు విజయవాడలో నువ్వేంటి, నీ బ్యాంకు దోపిడీలు ఏంటి, ఇక్కడ ఏ ఉద్దేశంతో వచ్చావు. ఇవాళ వచ్చి మా సామాన్యుడు ఆశీర్వాదం కష్టపడదంటే మైనార్టీ సీటు బీసీల సీటు అర్ధరాళ్ళు కొట్టేసి మరి ఇక్కడ బెస్ట్ చేస్తా బెస్ట్ చేస్తా ఏం బెస్ట్ చేస్తావు? పన్నెండేళ్లు రాజ్యసభ మెంబర్గా ఉన్నావు, మూడేళ్లు కేంద్ర మంత్రిగా ఉన్నావు. ఈ ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ ఈ విజయవాడ పార్లమెంట్ కానీ కనీసం విజయవాడ వెస్ట్ కానీ నీ వల్ల ఏదన్నా ఉపయోగపడింది, ఉపయోగం జరిగిందా, అభివృద్ధి జరిగిందా, సంక్షేమం జరిగిందా? మరి అవన్నీ వదిలిపెడితే నువ్వు రాజ్యసభ మెంబర్ అని మర్చిపోదాం పన్నెండేళ్ళు, నువ్వు మూడేళ్ళు కేంద్ర మంత్రి అని మర్చిపోదాం, నువ్వు పన్నెండేళ్లు రాజ్యసభ మెంబర్గా నీకు అరవై కోట్ల రూపాయలు నీ ఎంపీ నిధులు వచ్చాయి.